నమస్కారం అండి. మనం ఇప్పుడు కందుకూరి వెంకట మహాలక్ష్మి గారు రచించిన ఎవరు విధించిన శిక్ష అనే కథను విందామా? లత, ఇదిగో సంతకాలు పెట్టు అన్నాడు హేమంత్. ఆ పిలుపుకి ఉలిక్కిపడిన లత వెర్రిదానిలా భర్తను చూస్తూ అతను అందిస్తున్న కాగితాలను అందుకుంది. నీ పేర బ్యాంకులో 50,000 రూపాయలు వేశాను. అదిగాక నెల నెలా నీ తిండికి ఇతర ఖర్చులకి ఎంత కావాలో చెప్పు, పడేస్తాను. ఈ కాగితాల మీద సంతకాలు పెట్టావంటే నా పరపతి ఉపయోగించి నీకేం కావాలన్నా చేస్తాను అంటూ ఠీవిగా నిలబడి అడుగుతున్న హేమంత్ని సూటిగా చూడలేక తలదించుకుని లోపలికెళ్ళిపోయింది లత. కట్టలు తెగిన గోదావరిలా పొంగుకొస్తున్న కన్నీటిని ఆపుకోలేక ఎక్కిళ్ళు ఏడుపు పైకి వినపడకుండా కొంగు నోట్లో కుక్కుకుని కుమిలిపోసాగింది లత. ఓదార్చేవాళ్ళు ఊరుకోబెట్టేవాళ్ళు లేని ఆ కొంపలో తనని తనే ఊరడించుకుని హేమంత్ ఇచ్చిన కాగితాలను తీసి చదవసాగింది లత. అది లాయర్ చేత రాయించుకొచ్చిన విడాకుల నోటీసు. దేశంలో ఎందరినో విడాకులు తీసుకున్న వారిని చూసింది కానీ తన కేసు మాత్రం చాలా విచిత్రమైంది. పెళ్ళైన కొత్తలో లతా హేమంతులను చూసిన వారు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనేవారు. ఆ దంపతుల అందచందాలు అన్యోన్యత చూసి ఆనందించేవారు కొందరైతే అసూయపడేవారు మరికొందరు ఉండేవారు. ఆ దాంపత్యాన్ని చూసి ఓర్వలేని వారిలో నేను ఉన్నానంటూ అగ్నిహోత్రుడు ఓ రోజు వంట చేస్తున్న లతని ఆక్రమించుకుని మాంసం ముద్దం చేసేశాడు. కొద్ది నెలల పాటు ఆసుపత్రిలో ఉన్న లత ఆకారం మారిపోయి ప్రాణాలతో మాత్రం తిరిగొచ్చింది. శరీరం అంతా ముడుచుకుపోయి కాలిపోయిన మచ్చలతో వికృతంగా తయారైంది. వేలకు వేలు ఖర్చు పెట్టి ఎంతో బాధ్యతగా వైద్యం చేయించి బతికించి ఇంటికి తీసుకొచ్చినా భార్యతో మాత్రం ఇదివరకులా ఉండలేకపోతున్నాడు హేమంత్. ఈ సంఘటన జరిగిన కొద్ది కాలం తర్వాత తీసుకున్న నిర్ణయానికి ఫలితమే ఈ విడాకులు. నా భార్య అంటే నా హోదాకు తగినట్లు ఉండాలి. పార్టీలకి ఫంక్షన్లకి వెంట తీసుకువెళితే నిన్ను నలుగురు చూసి హేమంత్కి తగిన భార్య అని అనాలి. నీ ఈ అనాకారితనాన్ని ఏ ఒక్కరూ సానుభూతితో కానీ జుగుప్సతో కానీ చూస్తే నేను సహించలేను. నిన్ను నా వెంట తీసుకెళితే వాళ్ళు నిన్ను చూసే ప్రత్యేకమైన చూపుల్ని చూస్తూ నేను తట్టుకోలేను. కాబట్టి నేను నీతో కాపురం చెయ్యలేను అన్న హేమంత్ మాటలు చెవుల్లో గింగురుమంటున్నాయి. ఆ మాటలను అమలుపరుస్తూ గత కొద్ది రోజులుగా తనతో కారులో రోజూ ఓ అమ్మాయిని తీసుకొస్తున్నాడు. తనెదుటే వాళ్ళిద్దరూ చనువుగా మసలటం సహింపరానిదయింది. ఇద్దరూ సినిమాలకి షికార్లకి తిరగటమే కాకుండా త్వరలో పెళ్లి చేసుకోబోతున్నట్లు కూడా నిర్భయంగా చెప్పిన హేమంత్ మాటల్ని మూగదానిలా వింది. లత ఆలోచనలు ఒక్కసారిగా కొన్నేళ్ల వెనక్కి పరిగెత్తాయి. జ్ఞానం లేని వయసులో తల్లిని పోగొట్టుకున్నా ఆ లోటును కనపడకుండా తండ్రి లతని అరచేతుల్లో పెట్టుకుని పెంచి పెద్ద చేశాడు. ఆమె ఆడిందాట పాడింది పాటగా సాగిన ఆమె జీవితంలో ఎన్నడూ దేనికి కష్టపడెరగదు.
తండ్రి కూతురు కోసం మళ్ళీ పెళ్లి కూడా చేసుకోకుండా అతని జీవితాన్నంతా తనకే దారపోశాడన్న అభిమానంతోనైనా తండ్రి కోరిక తీర్చలేదు. అదే తండ్రి తనని డాక్టర్ని చేయాలన్న కోరిక. డాక్టర్ అవటం అవకపోవటం మాట అటుంచి అసలు చదువంటేనే అయిష్టత చూపే లత 10వ క్లాస్ దాకా బలవంతాన స్కూల్కి వెళ్ళి ఇంకా చదవనని మంకుపట్టు పట్టడంతో కూతుర్ని నొప్పించడం ఇష్టం లేక ఒప్పించలేక ఓడిపోయిన తండ్రి ఆమె భవిష్యత్తు తీర్చిదిద్దడానికి మార్గాన్ని ఆలోచించి ఓ బేదింటి నుంచి డిగ్రీ చదువుకున్న అబ్బాయిని చూసి తెచ్చి అతనికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేసి ఎంకామ్ ఆ పైన ఎంబీఏని చెప్పించి తన ఆస్తిలో కొంత అమ్మి కారు పార్ట్ల వ్యాపారం పెట్టించి మిగిలిన ఆస్తి అంతా కూతురి పేరు రాసి వారి అభివృద్ధి అన్యోన్యత చూసి కొన్నాళ్ళకి నిశ్చింతగా కళ్ళు మూశాడు. వ్యాపారం కాస్త పుంజుకుని మంచి లాభాలు రావడంతో వందల్ని వేలు, వేలను లక్షలు, లక్షల్ని కోట్లు చేయాలన్న ఆలోచనలు రాసాగాయి హేమంత్కి. దాంతో లత ఆస్తి అంతా కూడా అమ్మి పెట్టుబడి పెట్టడమే కాకుండా వ్యాపారాన్ని హైదరాబాదు, ఢిల్లీల వంటి పట్టణాలకు తరలించి అక్కడ మంచి లాభాలు రావడంతో మకాం కూడా ఢిల్లీకి మార్చేశాడు. ఇప్పుడు ఢిల్లీలో పెద్ద మేడ కొన్నాడు. కారులో తప్ప ఊళ్ళో తిరగడం లేదు, విమానాల్లో తప్ప ఊళ్ళు వెళ్ళడం లేదు. ఇల్లంతా విదేశీ సామాన్లతో కళకళ్లాడిపోతోంది. ఆనందం, ఐశ్వర్యం అంతా లతా హేమంతుల మధ్యే బంధింపబడి ఉందా అన్నట్టుంది వారి సంసారం. ఆ ముచ్చటైన సంసారంలో వారి ప్రేమ పంటగా ఉదయించిన చిన్నారికి వసంత్ అని పేరు పెట్టుకున్నారు. వసంత్కిప్పుడు 5వ ఏడు, తెలిసి తెలియని వయసు. తల్లిని ఈ స్థితిలో చూసి కొన్నాళ్లు భయపడి దగ్గరకే రాలేదు. తర్వాత తల్లిని వదలకుండా అంటిపెట్టుకుని తిరగసాగాడు. ఈ మధ్య తల్లి దిగులుగా కూర్చోవడం, కుమిలి కుమిలి ఏడవడం ఆ పసి హృదయాన్ని పిండివేయసాగింది. చిన్నారి చేతులతో తల్లి నోరడించే కొడుకును అక్కున చేర్చుకుని మరింత బాధపడేది లత. లత మీద ప్రేమ తగ్గిన హేమంతు వసంత్ని కూడా ఇదివరకులా చేరదీయడం మానేశాడు. అది గ్రహించిన వసంతు తండ్రిని చూడగానే బెదిరిపోయి తల్లి దగ్గరకు వెళ్ళిపోయేవాడు. లత అందించిన విడాకుల కాగితాలను ఆనందంగా అందుకున్న హేమంతు మరికొద్ది కాలానికే తన పిఏ శిరీషని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని తన మేడ ల్యాండ్లోనే పెద్ద ఎత్తున డిన్నర్ ఏర్పాటు చేశాడు. ఢిల్లీలోని పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, ఉద్యోగస్తులు, మంత్రులు వచ్చి వారికి కానుకలిచ్చి అభినందించి వెళ్తున్నారు. వీడియో తీస్తూ కొందరు, ఫోటోలు తీస్తూ కొందరు హడావిడిగా తిరుగుతున్నారు. ఆ ఇంటి వెనకే గ్యారేజ్ పక్కన కట్టిన 2 గదుల్లోకి కొడుకుతో మారిన లతకి బయట జరుగుతున్న హడావిడంతా వినపడి ఎవరో గుండెల్ని పిండేస్తున్నట్లవుతోంది.
కట్టుగుడ్డకి కడుపు నిండా తిండికి ముఖం వాచిన అతన్ని తీసుకొచ్చి ఇంత వాడిని చేసినందుక ఈ ప్రతిఫలం అనుకుంది. నా డబ్బుతో కొన్న ఇల్లు, నా ఆస్తి అమ్మి పెట్టుబడి పెట్టిన వ్యాపారం. ఈనాడు ఈ స్థితిలో హేమంత్ ఉండడానికి నేను నా తండ్రి కారకులం అన్న విషయం గుర్తుందా? ఈ విషయాలు ఆ మనిషిని నిలబెట్టి అడగాలనుకున్నా అడగలేకపోవటానికి కారణం భర్తని నమ్మి తన ఆస్తంతా అతని చేతిలో పెట్టడమే. ఆ తప్పే తనని ఈనాడు ఈ నిస్సహాయ స్థితికి దిగజార్చింది. ఇప్పుడు ఇల్లు, వ్యాపారం అంతా అతని పేరు మీదే ఉంది. నాది అని రుజువుపరచుకోవడానికి ఎక్కడా ఆస్కారం లేకుండా అయింది. ఈనాడు దయాధర్మంగా ఓ 50,000 తన పేర వేసి నెలకు 500 ఖర్చులకిచ్చి వెనక పనివాళ్లకని కట్టిన గదిలో ఉండమని పంపేసి చేతులు దులిపేసుకున్నాడు. ఇలాంటి విశ్వాసఘాతకుడికి వెనకవేం గుర్తుంటాయి? ఆనాడు తండ్రి చదువుకోమని బతిమాలినప్పుడు తను తిరస్కరించిన దానికి ఫలితం ఈనాడు బాగా అనుభవిస్తోంది. తనకో చదువు ఉంటే ఇంత ఆస్తి పోయినా అతడిచ్చే డబ్బు విసిరికొట్టి ఏ ఉద్యోగమో చేసుకుని నీ లెక్క ఎంత అని బతికి చూపించేదాన్ని అంటూ బాధపడసాగింది లత. ఆట నుంచి పరిగెత్తుకొచ్చిన వసంత్, అమ్మా, నాన్నగారింట్లో అందరూ బోల్డు స్వీట్లు తింటున్నారమ్మా, మనం కూడా వెళదామా అని అడగటంతో వెర్రిదానిలా కొడుకును చూసి, అది మనకు కాదమ్మా, ఆ ఆంటీ కోసం అన్న తల్లి మాటలకి మరి నాన్నారు కూడా ఎందుకు దండలు వేసుకున్నారు అని అడుగుతున్న వసంత్ని మరిపించాలని అతని చెయ్యి పట్టుకుని వంటింటి వైపుకు నడిచింది లత. కాలం పరిగెడుతోంది. ఏళ్లు దొర్లిపోతున్నాయి. హేమంత్ వయసు మళ్ళసాగింది. వసంత్ దోరమామిడికాయలా ఎదగసాగాడు. చదువులోనూ అంత చురుగ్గానూ రాసాగాడు. అన్నింటిలోనూ ఫస్టే. అతనికి చదువు, తల్లి తప్ప మరో ప్రపంచం లేదు. తల్లి కోరిక మేరకు మెడిసిన్లో చేరి పూర్తి చేసి గోల్డ్ మెడల్ పొందాడు. ఓ పక్క ఉద్యోగం వచ్చింది, మరో పక్క ఎంఎస్కి సీటు వచ్చింది. తల్లి సలహా ప్రకారం ఎంఎస్లో చేరి 2 ఏళ్లలో ఆ డిగ్రీ కూడా పొందాడు. డిగ్రీ పొందకముందే ఉద్యోగం వెతుక్కుంటూ వచ్చిందా అదృష్టవంతుడికి. 25 ఏళ్లు నిండిన వసంతు డాక్టర్గా ఆసుపత్రికి వెళుతున్న మొదటి రోజు తల్లి కాళ్లకి మొక్కుతూ, అమ్మా, ఇదంతా నీ కృషి ఫలితమమ్మా అని కౌగలించుకున్నాడు. డాక్టర్ హోదాలో దర్జాగా నిలబడ్డ వసంత్ని సూటిగా చూస్తే దిష్టి తగులుతుందేమోనని తలదించుకుని, వెళ్ళిరా బాబు, మానవ సేవే మాధవ సేవ. శత్రు వచ్చినా సరే డాక్టర్గా వైద్యం చేసి నీ బాధ్యత కర్తవ్యం నెరవేర్చుకో, పెద్ద డాక్టర్గా పేరు తెచ్చుకో బాబు అంటూ సాగనంపింది. ఆసుపత్రిలో చేరిన కొద్ది కాలానికే వసంత్ మంచి పేరు ప్రఖ్యాతుల్ని సంపాదించుకున్నాడు. డాక్టర్ వసంత్ సెలవు మీద ఉన్నాడనగానే ఆయన ఎప్పుడొస్తారు, ఆయన వచ్చాక వస్తాం అని కొందరు రోగులు తిరిగి వెళ్ళిపోయేవారు. ఉదయం ఆసుపత్రిలో అడుగెట్టిన డాక్టర్ వసంత్ అటూ ఇటూ డాక్టర్లు పరుగులెత్తడం చూసి కారణం అడిగాడు. ఓ పెద్ద పారిశ్రామికవేత్తని బీపీ చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఆసుపత్రికి తీసుకొచ్చారని, సీరియస్గా ఉందని, మీకోసమే చూస్తున్నారని త్వరగా రమ్మని చెప్పగానే వెళ్ళాడు వసంత్. ఎదురుగా హేమంత్. అతని శరీరం అంతా అసహ్యంతో కుతకుత ఉడికిపోతోంది. ఆయాసంతో స్థిమితం లేకుండా కొట్టుకుంటోన్న అతన్ని చూసి పకపకా నవ్వాలనిపిస్తోంది. కానీ తానున్న పరిసరాలు అందుకు అంగీకరించవు. పైగా తల్లి చెప్పిన సూక్తులు గుర్తొచ్చాయి. ఇప్పుడు తను డాక్టరు, అతను రోగి, అంతే అనుకుని తమాయించుకుని తన కర్తవ్యాన్ని నిర్వర్తించసాగాడు. రక్తపోటు చాలా ఎక్కువగా ఉన్నందువల్ల పక్షవాతం వచ్చే సూచనలు కనపడసాగాయి. ఈ విషయాలు బయట నిలబడ్డ శిరీషకి కబురంపాడు. సాయంకాలం శిరీష లాయర్తో వచ్చింది. ఏమాత్రం దయాదాక్షిణ్యాలు కనబరచకుండా మూలుగుతున్న హేమంత్ చేత ఏవేవో కాగితాల మీద సంతకాలు పెట్టించుకుంది. జాగ్రత్తగా వాటిని పర్సులో దాచుకుని వెళ్ళిపోయింది. మర్నాటికి డాక్టర్లు చెప్పినట్లే బీపీ ఎక్కువయ్యి పక్షవాతం వచ్చి హేమంత్ కుడికాలు చెయ్యి పడిపోయాయి. డాక్టర్లు చేయగలిగింది చేసి కొన్నాళ్ల తర్వాత ఇంటికి వెళ్ళొచ్చని చెప్పేశారు. ఆస్తంతా రాయించుకున్న శిరీష మళ్ళీ ఒకసారి తప్ప హేమంత్ని చూడటానికి రాలేదన్న విషయం హేమంత్ని బాధించసాగింది. వేరే దిక్కులేని హేమంతు తనని తన ఇంటి దగ్గర దింపేయమని అక్కడున్న డాక్టర్లను అడిగాడు. డాక్టరు ఓ బాయ్నిచ్చి హేమంత్ని కారులో ఇంటికి పంపాడు. గేటుకి పెద్ద తాళం కప్ప కనబడటంతో బాయ్ వెళ్ళి పక్కింటి ఆమెను అడిగాడు. వారం రోజుల నుంచి శిరీష ఇంటికి రావడం లేదని చెప్పిందామె. బాయ్ నోట ఆ మాటలు విన్న హేమంతు మొదలు నరికిన మానులా కూలబడిపోయాడు. బుర్రలో కోటాను కోట్ల ఆలోచనలు స్థిమితం లేకుండా చేస్తున్నాయి. ఆస్తి అంతా రాయించుకుని ఈ అవిటివాడు ఇంకెందుకని ఎటో ఉడాయించిందన్నమాట అనుకున్నాడు. చేసిన తప్పులు కాదు కాదు పాపాలు ఒక్కొక్కటే గుర్తుకొస్తున్నాయి. ఇదంతా ఆ మహా ఇల్లాలి ఉసిరే అనుకున్నాడు. ఆసుపత్రిలో తన కొడుకే తనకు వైద్యం చేస్తున్నాడని హేమంత్కి తెలుసు. కానీ సిగ్గుతో తను రోగిగా డాక్టర్ అని సంబోధిస్తూ మాత్రం అతనితో మాట్లాడాడే తప్ప తండ్రిగా కొడుకును పలకరించలేదు. వసంత్ కూడా తన పట్ల అలాగే ప్రవర్తించడం గ్రహించకపోలేదు. మొదట్లో అతని తల్లికి చేసిన దానికి తనని ఏ విషమో ఇచ్చి చంపేస్తాడని భయపడ్డాడు. ఇప్పుడు అలా చేసినా బాగుండేది అనిపిస్తోంది. తల్లికి చేసిన అన్యాయానికి వసంత్ తనని చంపి కసి తీర్చుకోలేదు. కానీ దేవుడు కాలు చెయ్యి లేకుండా చేసి తనని చావకుండా బతకకుండా వదిలేసి ప్రాయశ్చిత్తం చేశాడు.
లతకి అనాకారైందని విడాకులిచ్చాను. నా కాలు చెయ్యి మూతి వంకరపోయి ఇప్పుడు ఎంతో వికృతంగా తయారయ్యాను. పైగా వసంత్ ఎదురుగా ఇలా అవిటివాడిగా అనాకారిగా పడుండటం అవమానంగానూ బాధగానూ ఉంది. నా ఈ అవతారం చూస్తే శిరీష అసహ్యించుకుంటుంది. అప్పుడు నేను చేసిన పనే ఇప్పుడు శిరీష చేస్తే తనలో చలనం కలిగింది. బాధపడుతున్నాను. ఎక్కడ దింపమంటారు సార్ అన్న బాయ్ మాటలకి ఈ లోకంలోకి వచ్చిన హేమంత్లో ఏదో ఆశ చిగురించింది. వసంత్కి నా మీద కక్ష లేకపోబట్టే నాకు నిర్మలమైన మనసుతో వైద్యం చేశాడు. వసంత్ది కూడా తల్లిలాంటి దయార్ద్ర హృదయమే, తల్లిపోలికే. వెళ్తే ఇద్దరూ కాదనరు అనుకుంటూ వెనక చిన్న ఇల్లుంది, కారు అటుపోని అన్నాడు. నెమ్మదిగా కారు తీసుకెళ్లి ఆ ఇంటి పక్కగా ఆపుచేసి తలుపు తీశాడు. ఆ ఇంటి తలుపులు తెరిచే ఉన్నాయి. ఏ ముఖం పెట్టుకుని లోపలికెళ్ళాలి అని సందేహిస్తున్నాడు. ఆ ఇంట్లోంచి మాటలు గట్టిగానే వినపడుతున్నాయి. అవి ఇద్దరి ఆడవాళ్ల గొంతుకులు, బాగా పరిచయమైనవే. లతగారు, ఇది మీది, మీ సొంతం. నేను మీకు దానం ధర్మం చేయడం లేదు. మీది మీకు ఇవ్వడానికి వచ్చాను. ఏదో ఆవేశంలో యవ్వనపు వేడిలో చాలా తప్పు పనిచేశాను. హేమంత్ మీకు చేసిన అన్యాయానికి దేవుడు ఆయనకి చేసిన శాస్తి కళ్ళారా చూశాను. ఆ సంఘటన నాకు షాక్లా తగిలింది. అదే నా కళ్ళు తెరిపించింది. ఆ వెంటనే నా మీద నాకే అసహ్యం పుట్టింది. వెంటనే బుద్ధి తెచ్చుకుని లాయర్ చేత కాగితాలు రాయించి ఆయన చేత సంతకాలు పెట్టించి తీసుకున్నాను. అవి నా పేర కాదు, మీ పేర, మీ వసంత్ పేర రాయించాను. హేమంత్ చేసిన పాపిష్టి పని నేను చెయ్యను. మీ సొమ్ము తిని నేను హేమంత్లా శిక్ష అనుభవించదలుచుకోలేదు. హేమంత్ రోగమే నా కళ్ళు తెరిపించి ఈ పని చేయించింది. ఈరోజు మీ ఆస్తి మీకు అప్పచెప్పడానికి వచ్చాను. నా ఉద్యోగం నాకుంది, నా బతుకు నేను బతుకుతాను అంటున్న శిరీష మాటలు విన్న హేమంత్ సిగ్గుతో కుంచుకుపోయాడు. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని ఈ ఇంటి లోపలికి అడుగు పెట్టగలను? శిరీష కూడా నాకంటే నీతిగల మనిషి. నేనెంత నీచుణ్ణో పూర్తిగా అర్థమైంది. బాయ్, కారు తొందరగా ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపో అన్నాడు. ఎవరైనా తన్ని చూస్తారేమో అన్న కంగారుతో కారులోకి ఒదిగిపోయి కూర్చుంటూ. ఎక్కడికి సార్ అన్నాడు హేమంత్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ. అతని ప్రవర్తనకి మాటలకి అర్థం తెలియని బాయ్. ఎక్కడికో తర్వాత చెప్తాను, ముందిక్కడి నుంచి త్వరగా కారు తీసుకుపో అంటూ కంగారు పెడుతున్న హేమంత్ని విచిత్రంగా చూస్తూ కారెక్కాడు బాయ్. ఎక్కడికి సార్ అని మళ్ళీ అడిగిన బాయ్తో, మన దేశంలో ఎక్కడైనా ఓల్డేజ్ హోమ్స్ ఉన్నాయా బాయ్ అన్నాడు దీన వదనంతో హేమంత్. ఉన్నాయి సార్ అనగానే, అయితే అక్కడికి పద అన్నాడు నీరసంగా కారులో వెనక్కి వాలిపోతూ హేమంత్. కథ పేరు ఎవరు విధించిన శిక్ష.
రచించిన వారు కందుకూరి వెంకట మహాలక్ష్మి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.